కన్నయ్య గుడ్ మార్నింగ్.
Good morning.
బాగున్నావా? చిన్నారి గుడ్ మార్నింగ్.
Good morning.
పిల్లేసిరా బేటా? ఏం చేస్తున్నావు?
నువ్వు ఇచ్చిందే రోజు Ten rupees.
ఓ నేను ఇస్తున్నానా? మంచిగా జాబ్ పెట్టుకోవాలి అవి.
పెడుతున్నావు.
ఆ? నీ ఎడ జాబ్ పెట్టుకున్నావు? అదిగో.
ఏ నేను హండ్రెడ్ ఇమ్మని చెప్పలే వాళ్ళకి.
ఆ. వాళ్ళకు ఒక గల్లకూర తీసుకురమ్మని చెప్పిన నేను.
Hundred hundred
hundred. ఇంకో హండ్రెడ్ ఏమైంది? ఇ- ఇడిపించిన ఇడిపించినావా?
ఏ నిన్న నేను
Maisamma good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
టమాటా కట్ చేస్తా.
తిండిట్లేదా ఎలా? ఏ, ఇంకేం, ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్.
ఊరిగో వద్దా? ఊరిగో సిటీ కట్టరా.
సిటీ కట్టింగ్ పోతున్నావా?
కూరగాయలు ఏం లేవు, అందుకే టమాటా పప్పు చేస్తా.
టమా టమాటా పప్పా? ఏ పప్పు?
ఎర్రపప్పు.
అమ్మా,
ఏమని
ఓ పని చేయి, టమాటా కర్రీ. నువ్వు పప్పులు గిప్పులు చేయకు,
ఆల్రెడీ వేసేసిన అలా.
అవసరమే లేదు. నువ్వే అనుకో. నాకు ఆ, మధ్యాహ్నంకి మన ఫ్రై చేయి. టిఫిన్. ఆ, మరి ఎట్లా చెప్ప తినమాట? బయట పోయి తింటే బిర్యానీ తింటా మరి.
తిను, నాకేంది?
పైసలు బొక్క. ఆ, వద్దు, ఏదైనా ఫ్రై చేయి.
నన్నేం చేయమను?
ఇంట్లో ఉన్నది ఎందుకు నువ్వు ఇయ్యాల? ఆ,
బిర్యానీ తింటా, మేము తింటాం నీతో.
ఆయన
ఇంట్లో ఉన్నావు ఎందుకు?
అరే చెయ్యరా భయ్, ఉన్నది ఎందుకంటే మరి చేసి పెట్టవా?
నేనేం ఖాళీగా లేని ఇంట్లో, నాకు ఎంత పని ఉందో నాకు తెలుసు.
అవును, నీ పని నేను కాదంటలేను.
మరి ఇంట్లో ఉన్నావని ఎందుకు ఎందుకు అంటున్నావు?
సరే సరే, అయిపోయింది, తప్పు అయిపోయింది.
ఇంట్లో ఎందుకంటే ఇంట్లో ఉన్నావు.
ఏందిరా
నువ్వు ఇచ్చిందే టెన్ రూపీస్ ఏమో మాకు.
మీరు జాబ్ పెట్టుకోవాలి పైసలు, సరేనా? పా, మన బండి కడదాం పా. బస్సు కడ కారు కడదాం ఇక.
నాకు పింకీ పెన్ కావాలి. సండే రోజు నేను నీతో.
ఏ కాదు, వాళ్ళ స్కూల్ టైం అయిపోయింది.
నేను మిమ్మల్ని కారు కడిగినాక కారు కడిగినాక మీతో పాటు నేను కూడా రెడీ అయ్యి మిమ్మల్ని స్కూల్ కాడ దింపేసి నేను వెళ్ళిపోతా.
మమ్మీని దుడ్డు.
కార్లా కార్లా కార్లో దింపుతా.
ఆడ టైం చూడు అవుతుంది కదా.
టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. సెవెన్ సెవెన్ వరకు మనం కారు కడిగేద్దాం. సెవెన్ వరకు కారు కడిగేద్దాం.
టిఫిన్ ఎవరు రెడీ చేస్తారు?
మమ్మీ వస్తుంది, మమ్మీ ఉందిగా.
జిల్లి
మమ్మీ మమ్మీ ఉన్నందుకు టిఫిన్ రెడీ చేయనీకే.
ఉన్నది.
ఆ, నువ్వు టిఫిన్ రెడీ చేయి నాకు, చిన్నారికి, పిల్లలకు, సరేనా? మేము పోయాక బట్టలు తీసుకో.
పప్పా నైట్ మమ్మీ లేదు పాపా, దిల్లు తిన్నా మేము
రెడీ కదా మమ్మీ?
ఆడికి అత్త వాళ్ళ ఇంటికి.
తౌలింటికి పోయిందా? సరే పా, మనమైతే బస్సు కడుగుదాం. వచ్చి బస్సు అంటున్నా, కారు అడుగుదాం పా.
పప్పా మమ్మీ చాక్లెట్
ఉమ్, సరేదా.
నీళ్ళు ఇస్తున్నావా?
నీళ్ళు వచ్చింది, నీళ్ళు వచ్చింది, నీళ్ళు వచ్చింది. నేను కానిస్తావు.
వస్తాం.
దాని మీద అంతా దుమ్ము పడ్డది.
కడిగినా కడుగుతున్నా.
సాక్స్ దాని పైన.
ఏ ఉతికినా ఇవి చేయాలేగా.
పాప పోవడం పా, ఈ టైం వేస్ట్ కదా. పాప దొంగ నానంటే ఎందుకు తీస్తున్న పర్సు?
ఇప్పుడు అవి ఎంత పదే ఉన్నాయి రాని
రాడ మంచిగా కింద చూపిస్తానా?
మంచిగా చాపెట్టుకుంటాడా? ఇక ఈ థర్టీ రూపీస్ అంకుల్కి చెప్పు. వచ్చేసి ఓ మెల్లగా మెల్లగా నాన్న, అట్లా పడేదు.
అటు పోవాలి ఇప్పుడు.
పో మరి ఇచ్చిరా.
ఈయన కిందికి పోను, కిందికి పోను. అంత
మరి ఎందుకు పడేసినావు?
బాబు సేమ్ బాబు ఎలా డాడీ దగ్గర ఉంటాడు కదా, దాని మీద పేరు రాసి ఉంటుంది. ఏమి మేము
ఏమన్నా నాకు గుర్తులేదు.
తెలుగు తెలుగు
రానా పోయి కార్లో కూర్చుండవు. నా కారు అలా పెడుతున్నా. ఇట్లా ఇట్లా బండి బస్సు కారు పెడదాం దగ్గర.
ఈ పెట్టిన కారు
చేయమంటుందా
నాన్న కూర్చుంది అలా. నానా
ఇంకోసారి దూరం నుంచి తీసాను. ఆ బట్ట ఉంది కదా, బట్ట బట్ట
మమ్మీ తాకింది.
మట్టి మట్టి బండి ఉంది.
పప్ప మెరూన్ కా నీకు ఏ కలర్ ఇష్టం? మెరూనా? ఆశ అన్నది రాని మెరూన్ అంటారు. Go grey. ఏయ్ అయిపోయిందా?
ఏం చేస్తావు?
ఈ బన్స్ ఇవ్వచ్చుగా, ఏమో జుట్టు జుట్లకి వేసుకుంటాము.
జుట్లకేస్తావా? జుట్లకేస్తే ఇబ్బంది కావు అవి.
ఇప్పుడు ఏం చేసాం దాన్ని ఉంచుతాం ఇప్పుడు.
అది నేను తుడుచుడు చేసినది నువ్వే తుడుస్తావా? రాననేమో లోపల కూర్చొని లాకేస్తుండు, పని చేస్తుండు. రానా దిగు, మంచిగా చిన్నది. లేకపోతే నేను తుడుస్తారా?
వద్దు.
నువ్వే తుడుస్తావా? నువ్వు తుడుస్తావా? చిన్న తమ్ముడు గడి
మళ్ళీ ముందే రావాలి.
సరే కొద్దిసేపు తుడుస్తాడు.
నేను లోపలికి పోతా.
లోపలికి లోపలికి ఇప్పుడు తుడిచిన తుడిచినాక అట్లా కాదు, మొత్తం పట్టుకుని ఉరుకుతున్నాను. మంచి కీ ఆగాను. ఆ టైం అవుతున్నారు, తొందరగా తొందరగా టైం అవుతుంది.
పైన కాదుగా
పైన నేను తుడుస్తుంది,
నేను తులుస్తా పైన ఎక్కి అడుగుతుందా?
నేనే తుడుస్తా. కానీ రెడీ అయినావా? రెడీ అయినావా? ఏం చేస్తావు మరి?
నా మూతేది, నా బాటిల్ మూత,
ఏమవుతా మమ్మీని అడుగు. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
వాటర్ నింపుతాను.
వాటర్ అనుకుంటున్నావా?
మమ్మీ నేను మూతేది, బాటిల్ మూత.
మళ్ళీ డాడీ అన్నీ పైన పైన చూస్తావు,
కింద కూడా చూసా.
మళ్ళీ ఏమైంది? అదెందుకు?
నేను
మెల్లగా మెల్లగా. అయ్యో అగో దాన్ని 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 దాంట్లో పెట్టి కొంచెం సేపు పెట్టు అట్లా నీళ్ళు కారిపోని. అగో మూత తీయకుండా మెల్లగా పోయి, ఒక మెల్ల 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 పైకి పైకి కొంచెం పైకి లేపోయి. వెరీ గుడ్, సూపర్. చాలు చాలు చాలు, మూత పెట్టేదానికి. సూపర్.
మా స్కూల్లో అందరు బాయ్స్ ఎక్కువ టీచర్ మొక్కుతారు తుర్కామే అని.
తుర్కామని కాదు బేటా, ఎందుకు ఎందుకు మొక్కి చెప్పు, రీజన్ చెప్పు.
వాళ్ళే ఏమో బాయ్స్ టీచర్
బర్త్డేనా? బర్త్డేనా?
కాదు బర్త్డే అయినా కాకుండా అందరు బాయ్స్ ఉడికి మొక్కుతారు ఎందుకు?
ఎందుకంటే ఉపాధ్యాయులు అంటే టీచర్స్ దేవుళ్ళతో సమానం, అర్థమైందా?
గర్ల్స్ ఏం మొక్కొద్దు,
మొక్కాలి, మొక్క ఏం కాదు, ఏమవుతుంది?
గర్ల్స్ ఏమో తుర్కామంట చెప్పింది అందరికి.
అట్లా అనొద్దు బేటా,
తుర్కామని అంటారు వచ్చింది.
అనొద్దు అట్లా. ఆమె హిందీ టీచర్ కదా, హిందీ హిందీ పండిట్ ఆమె.
హిందీ చెప్తుంది అవి మనకి దక్షిణ కూర్చుంది.
అంటే ఉపాధ్యాయులు అంటే టీచర్స్ దేవుళ్ళతో సమానం, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి.
మనం గర్ల్స్ ఏమో తీసుకుంటేనేమో వద్దు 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 పని పని అవ్వ పని అంటున్నట్లా.
అవునా? సరే, చాయ్ చాయ్ కానీ చదువుతున్నా, తాగుతా, రెడీ, లేట్ అవుతుంది.
పోదాం పాప, ఇలా మ్యాథ్స్లో వెరీ గుడ్ వచ్చింది, నీట్గా ఫీల్గా రాసిన.
నీట్గా స్పీడ్గా రాసినావా?
మరి ట్యూషన్లో డబ్బులు పడ్డాయి ఎందుకు ట్యూషన్లో డబ్బులు?
వెరీ గుడ్.
హ్యాండ్ రైటింగ్ వాళ్ళు ఉంటే మరి కదా ఆంటీకి.
వస్తుంది వస్తుంది, మెల్లమెల్ల వస్తుంది. ట్రై చేయబెట్ట, రోజు ట్రై చేస్తుండు, సరేనా?
పాప
రోజు ట్రై చేస్తుంటే వస్తుంది.
నా హ్యాండ్ రైటింగ్ దగ్గర దగ్గర రాస్తున్నా, అయినా మంచిగా
కొంచెం గ్యాప్ ఇచ్చిరాయి, కొంచెం గ్యాప్ ఇచ్చిరాయి. నువ్వు మరీ దగ్గర రాస్తున్నావు, కొంచెం గ్యాప్ ఇచ్చిరాయి,
ఎంత గ్యాప్ ఇచ్చి రాయాలి పాప
కొంచెం డాడీ.
నాకు.
మళ్ళా నువ్వు దగ్గర దగ్గర రాస్తున్నావు, సరిగ్గా రాస్తున్నావు అంటే పొడుగ్గా రాస్తున్నావు, ఇట్లా పొడుగ్గా కోడిగుడ్డు లెక్క రాస్తున్నావు.
అందరు ఇట్లా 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 గీకు గీక్తా, నేను అన్నీ గీక్తా.
సరే, కానీ తిని తిని లేట్ అవుతుంది నాకు, టైం ఏడున్నర అవుతుంది.
లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్.
ఏం చేసి వచ్చినారే? ఎందుకురా?
తప్పు తప్పు
ఏం తప్పు చేసినావు? ఏం తప్పు చేసినావు?
ఏదో నాకు తెలుసు.
తప్పు చేసినావు? ఏం తప్పు చేసినావు? ఏం తప్పు చేసినావు?
ఏం చేయలే కానీ మా ఎందుకో మొక్కుతుంది.
ఏం తప్పు చేసినావు అని అడిగినా. నువ్వు నువ్వు చెప్పు.
ఏం తప్పు చేయలే. లానా తప్పు తనీనా
తన్నినావా? అందుకే దేవుని క్షమించమని అడుగుతున్నావా? ఓకే,
మా పాప చాలా పాప లెవెల్ నుంచి తీసిన. షూ వేసుకోవాలా?
జర టైం ఉండదు,
అది షూ టైం అంటే అవుతుంది.
అవుతుంది. ఏం చేస్తున్నావు?
తాళం నేర్చుకుంటున్నా, తాళం నేర్చుకుంటున్నా.
తాళం వేయడం నేర్చుకుంటున్నావా? నేర్చుకో. నువ్వు నాకు పాత తాళం ఉండే, పాత తాళం ఖరాబ్ అయింది, కొత్త తాళం తీసుకొచ్చిన,
రెండు నుంచి
కొనుక్కొచ్చిన. ఏం చేస్తా షాప్లో నుంచి?
ఫినిష్.
దొంగతనం చేస్తా, ఇంకా పని ఏముంది నాకు. చేసినావా? తీ మళ్ళీ తీయి.
తీయా తీయా. ఎందుకు ఎవరు లోపల ఉంటే ఏమవుతుంది?
చిన్నారుంది లోపల, ఉంటే ఏమవుతుంది? పిచ్చ పిచ్చ పిచ్చా డాడీ.
మంచిగా ఉంటది. కానీ అక్క నిన్ను తాళం వేసేసి చేస్తున్నా.
తీ Hi friends, welcome back to Maisamma family vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు అయితే సాటర్డే. ఈ రోజుకి బండి వచ్చి కరెక్ట్ వన్ వీక్ అవుతుంది. ఇంకా బండి వచ్చిన తర్వాత బోనాల పండుగ, బోనాల పండుగ తర్వాత ఇంకా పూజ అని కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా తర్వాత మళ్ళీ టైం దొరకలేక ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయినాము. ఇంకా బండి వచ్చేసి ఇంకా పేపర్లు అయితే రాలేదు. ఆర్టీ ఆఫీస్ పోనీకి అది ఇన్వాయిస్ వస్తుంది. ఇంకా ఇన్వాయిస్ అయితే రాలేదు, అంటే ఫైనాన్స్ మొత్తం కంప్లీట్ కాలేదు. ఈరోజు అవుతుందంట. ఈరోజు అయితే పేపర్లు ఇస్తా అన్నాడు. ఇంకా ఊబర్లో అటాచ్మెంట్ చేయడానికి ఒక టూ త్రీ డేస్ టైం పట్టింది. ఎందుకంటే పాత అకౌంట్ నాది కొద్దిగా హోల్డ్లో ఉండే అనమాట. ఇంకా దాన్ని క్లియర్ చేయడానికి ఒక టూ త్రీ డేస్ పట్టింది. అంటే శుక్రవారం శనివారం గురు శుక్రవారం శనివారం అంటే గురువారం నాడు స్టార్ట్ చేసిన. అది మధ్యాహ్నం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అది స్టార్ట్ చేసిన రెండు రోజులు అయితే డ్యూటీ చేసిన. ఇంకా ఈరోజు మూడో రోజు. ఇంకా పొద్దుగాల లేవంగానే ఇంకా పిల్లలతో కలిపి బండి అయితే కడిగేసినాము. ఇంకా ఓకే. ఇంకా
తీసుకురా డాడీ.
ఫస్ట్ కదా సాక్షులు వేయచ్చు కదా.
ఇప్పుడు ఏమొద్దు, టైం ఉంది ఇంకా.
ఓ డాడీ ఎనిమిది గంటలకి ఎనిమిది నలభై కదా.
మరి మేము ఎప్పుడు ఆడుకోవాలి?
ఇగో పప్ప తిన్నాక షూలు వేసుకొని ఎమ్మడే వెళ్ళిపోరు ఇక.
ఆహా, వాళ్ళకు ఆడుకునే టైం అవుతుందా? నేను ఆడుకునే టైం లేదా అంతేనా?
మళ్ళీ నాకు ఇన్కంప్లీట్ ఉంది.
ఇన్కంప్లీటా?
మళ్ళీ పప్ప టీచర్ మంచిగానే రాసిన, చింపేసి పేపర్లు మ్యాథ్స్ చింపేసి మళ్ళీ రాపిస్తుంది.
అంటే నువ్వు ఎంత మంచి రాసినావు మరి టీచర్ చింపేసిందండి కదా.
ఇప్పుడు ఎట్లా? మళ్ళీ
మరి కూర్చొని ఏం చేస్తారో రాసుకోవచ్చునా?
ఇన్కంప్లీట్ అది ఇక్కడ మా ఫ్రెండ్తో ఇచ్చి రాసిన.
ఆడే చూసుకుంటారు మళ్ళీ మంచిగా ఉన్నది. అబ్బా
పప్పు రానుతో కొనియొచ్చు పప్ప.
ఏమి డాడీ
ఇట్లా మూడేస్తారు కదా బాయ్స్ అన్న అదే స్కూల్.
ఏమో మంచిగా పోయి
మంచిగా ఉన్నాయి. కొంతమంది కూడా వేసుకుంటున్నారు నా క్లాస్ వాళ్ళు.
ఇంకా పసుపు ఎక్కువ ఉప్పు లేదు, కారం లేదు.
నెయ్యి
నువ్వు ఎందుకు వండుతావో నాకేం అర్థమే కాదు.
అవును,
కారం తింటే ఎట్లుంది?
నాకేం కావాలి, అది కావాలని యాక్షన్.
అది కావాలి యాక్షన్.
అంటే అంటే యాక్టింగ్ కూడా చేస్తావు చిన్నగా.
అయితే సాటర్డే వచ్చింది, రా మైసమ్మ కాలే, నాకు కాలే, నాకు నాకు డ్యూటీ, నాకు కార్ ఉంటుంది, ఆమె కాలే, ఇందులో స్కూల్ ఉంది. ఈ టైం ఈ టైం వరకు అందరం కలిసి ఇంట్లో ఉన్నామంటే చాలా అరుదుగా జరుగుతుంది మా ఇంట్లో. ఉంటావా?
పప్పా కరెక్టా?
ఈ టైం టైం ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. ఈ టైంకి వెళ్ళిపోతారు అందరూ.
తమ్ముళ్ళు తీపురా,
నేను ఎక్కువ ఉంటా.
కరెక్టేనా?
తమ్ముళ్ళు తీపురా.
రా రాను బండితలు తీసుకున్నా.
నేను కాకాడు
ఆగు నాన్న, వస్తున్నా నేను వస్తున్నా ఆగు.
వస్తున్నావా? అక్కడ ఉంటాం. అరే మాకు టైం అవుతుంది.
సరే.
కవర్లో పెట్టడం కన్నా సంచిలో పెడతా. చిన్న సైజ్ సంచి ఉంటుంది తెలుసుగా, సంచి ఏదో.
తెలుసు తెలుసు.
ఆ సంచి తీసుకో, మళ్ళీ ఇది చినిగిపోతుంది కదా. ఉం, తీసుకో తీసుకో.
అయ్యా టైం అయింది, పిల్లల్ని స్కూల్ కాడ దింపేసి ఇక నేను దందకి వెళ్ళిపోవాలి. డా డా డిక్కీ ఓపెన్ చేయి. ఓ రానా, డిక్కీ డిక్కీ బంద్ చేయి. అరే ఓపెన్ చేయి డాడీ. ఆడుకుంటారేమో నాతో, నాతో ఆడుకుంటారేమో మీరు. వస్తున్నా. ఇది డిక్కీ, ఎంత స్పేస్ ఉంది డిక్కీలో. పెట్రోల్ అయితే ఇంత స్పేస్ ఉంటుంది అనమాట, చాలా స్పేస్ ఉంది. ఇది లోపల
అక్క ఇది మన గణపతి. పప్ప అతుకున్నా పప్ప, ఇది మన గణపతి కదా.
ఏం గణపతి? మన గణపతి అది.
అతుకు అతుకున్నా
అతుకుంది, డబల్ టేప్ పెట్టినా. ఇగో ఇది కొన్నా నిన్న మూడు వందల యాభై అనమాట.
ఒకసారి చేయి పప్ప, ఒకసారి అటు
ఇది ఫోన్ పెట్టుకునేది స్టాండ్. ఇది డిస్ప్లే వచ్చింది. తర్వాత రోజు పురుసత్తుగా మంచిగా కారు టూర్ చేస్తా, కారు టూర్.
వెనకాల చూడు పాప ఒకసారి ఎన్ని సామాన్లు
బ్యాగులు అవి ఏమైంది?
అట్లుంటా చూడు అంటే బ్యాగ్ లో వద్దు. ఏ సిబ్బర్ పెట్టుకుని పట్టుకొని పట్టుకొని.
సరే పోదామా ఇక?
అక్క బ్యాగ్.
బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో.
బాయ్.
బాయ్. తమ్మి తమ్మి నీ బ్యాగ్ తీసుకున్నా. ఇక ఇది ఏది నీ బ్యాగ్ బుట్టేది? చిన్న తమ్మిలా దా దా
అత్త
బ్యాగ్ తీసుకో.
పోతున్నా, బాయ్.
ఇగో బాయ్, డోర్ వేసి బాయ్ బాయ్ బాయ్.
అస్తా, వెయిట్, బాయ్.
సరే బాయ్.
నైట్ వస్తావో రావో.
సరే బాయ్, వస్తా.
అత్త.
ఓకే, ఇంకా ఇప్పటికైతే పిల్లల్ని అయితే వదిలేసి వచ్చిన. ఇక ఇప్పుడు లాగిన్ చేసుకోవాలి. అయితే ఇంకోటి ఏంటంటే <clears throat> phone ఒకటే ఉంది కాబట్టి ఊబర్ అందులోనే వీడియో అందులోనే అయితే సెట్ అవుతలేదు. ఇంకా ఇంకో ఫోన్ తీసుకునే దాకైతే చాలా కష్టం అవుతుంది. ఇంకా అప్పటిదాకా ఇట్ని ఇక చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం లాగిన్ చేసుకున్నాక చూద్దాం. టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పుడు ఏమైనా పడతాయా పడయా అని చూద్దాము. ఒకవేళ పడి అంటే నేను మళ్ళీ సాయంత్రం చెప్తా, ఎందుకంటే మధ్యలో నాకు మళ్ళీ వీడియో దీనికి రాదు. ఓకే ఫ్రెండ్స్, కలుద్దాం మళ్ళీ. రైట్.